ఆయన పాదయాత్ర చేసి రాష్ట్ర ప్రజల యువత పరిస్థితి ఎలాగుంది, రైతాంగం పరిస్థితి ఎలాగుంది, ఉద్యోగస్తుల పరిస్థితి ఎలాగుంది అని అన్ని దానిలపైన అవగాహన చేసుకునేందుకు చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతోనూ యువ నాయకుని పైన సారథ్యంలో మంచిగా ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో జనాలు తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారంటే, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు ఈ ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడం అంటే మేము ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చెప్పండి. అంటే మా సురేంద్ర బాబు గారు ఈరోజు
ఇక్కడ మనకున్న దగ్గరగా ఉన్న ఆర్డిటి హాస్పిటల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలిస్తే ఎక్కడ కూడా బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ లేదనే విషయం కూడా అందరికి కూడా తెలిసిపోయింది. మనకి బ్లడ్ స్కేర్సిటీ ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో కూడా బ్లడ్ కావాలంటే ముందు ఉండి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు బ్లడ్ క్యాంప్ బ్లడ్ బ్యాంకులే ఒక ఖాళీగా కనిపిస్తున్నది. ఈ సందర్భంలో నిజంగా వీళ్ళందరూ దేవుళ్ళుగా భావించాలి. వీళ్ళందరూ కూడా ఈరోజు బ్లడ్ ఇస్తున్నారంటే వీళ్ళు ప్రాణాల కన్నా ఇతర ఎవరైతే ప్రాణాపాయ స్థితిలో ఉన్నారో వాళ్ళు ఇతర ప్రాణాలు కాపాడడానికి వీళ్ళు చాలా ఉపయోగపడుతుంది. అది వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే పూర్తిగా ఖాళీగా ఉన్న బ్లడ్ బ్యాంకులు మరీ కూడా ఒక స్థాయి వరకు బ్లడ్ బ్యాంకులు తీసుకెళ్ళి ఇంకా తోడుగా ఉండాలనే సంకల్పంతో వీళ్ళందరూ వచ్చి ఈరోజు బ్లడ్ బ్యాంక్కి సహకరించడం జరుగుతుంది.
కాబట్టి మీ యువ నాయకుడు బర్త్డే సందర్భంగా కూడా అంటే ఆయన ఎక్కడ దావోస్లో ఉన్నాడు, అంటే ఆ వేడుకలు కూడా పక్కన ఉండి ఆయన పరిశ్రమలు తీసుకురావడానికి ముందుకెళ్తున్నారు, ఎలా చూస్తారు?
ఆయన ఖచ్చితంగా ఒక యువ నాయకుల్లో బాగా తెలివితేటలు ఉన్న నాయకుడు. ఆయన చదువులో కూడా మేధస్సు ఉంది, రకరకాలకు కూడా కష్టపడే తత్వం ఉంది. ఈరోజు దావోస్కి వెళ్ళిండేది మన రాష్ట్ర అభివృద్ధి కోసమే, రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించాలనే ఉద్దేశంతో వెళ్ళాడు. ఎందుకంటే ఏదో ఒక స్థాయిలో మనం ఈ రకంగా ఉంటే మా కళ్యాణదుర్గ ప్రాంతానికి కూడా ఏదో ఒక పరిశ్రమలు వస్తాయి, ఆయన ద్వారా ఖచ్చితంగా వస్తాయనే ధైర్యం కూడా మాలో ఉంది. చాలామంది నిరుద్యోగులు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మా యువ నాయకుడు దావోస్కి వెళ్ళినా ఇంకో చోటుకి వెళ్ళినా ఆయన ఆయన మీద ఉన్న ప్రేమాభిమానాలు ఈరోజు ఇంతమంది వచ్చి మేము పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఇది ఖచ్చితంగా మా ఆయన గొప్పతనం. ఈరోజు దావోస్లో ఉండి మా వాళ్ళ కుటుంబానికి కూడా దూరంగా ఉండి ఈరోజు మన రాష్ట్రం కోసం అక్కడ పరిశ్రమల కోసం ఉండడం అనేది కూడా అదృష్టంగా భావిద్దాం.
ఇది అంటే ఎమ్మెల్యే సురేంద్ర బాబు చెప్తారు.
మరి ఏం చెప్తారు సార్, ఏంటి ఈరోజు నారా లోకేష్ జన్మదిన సందర్భంగా ఏర్పాట్లు చేస్తారు?
ఇది ప్రజల నుంచి వచ్చిన స్పందన. వాళ్ళంతకు వాళ్ళు వచ్చి వాలంటరీగా మేము నారా లోకేష్ బాబు గారి జన్మదినం ఘనంగా చేద్దాం, మేము రక్తదానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అదైతే మనకి రక్తదానం ఇవ్వడంతో మనకు ఏదైతే బ్లడ్ బ్యాంకులన్నీ ఖాళీగా ఉన్నాయో వాళ్ళకి తెలిసింది. ఎందుకంటే ఏదైనా యాక్సిడెంట్లు ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు కూడా ఎక్కువ జరుగుతుంటాయి. ఈ యాక్సిడెంట్ల రూపంలో అక్కడికి వెళ్ళిన తర్వాత రక్తం లేదని చాలామందికి వాళ్ళు చాలా రకాలుగా మెసేజ్లు పెట్టి అది రావడానికి ఆలస్యం కావడం వాళ్ళ ప్రాణాపాయ స్థితిలోకి కూడా వెళ్ళడం జరిగింది. ఈరోజు మన లోకేష్ బాబు గారి జన్మదిన జన జయంతి రోజు, జన్మదినం రోజు ఈరోజు అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళందరూ వచ్చి మేము బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడతామన్నారు. అందులో భాగంగా ఈరోజు అన్ని ఏర్పాట్లు చేశాం. వచ్చి డాక్టర్లు కూడా స్వచ్ఛందంగా వచ్చారు. కళ్యాణదుర్గ ప్రాంతం నలుమూల నుంచి అయితే రకరకాల డాక్టర్లు ఎవరైతే ఉన్నారో కళ్యాణదుర్గ పట్టణంతో పాటు ఇతర మండలాల్లో ఉన్న అందరూ కూడా వచ్చి ఈరోజు దీంట్లో పాల్గొన్నారు. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ అనంతపురం వాళ్ళు, అలాగే ఆర్డిటి హాస్పిటల్ వాళ్ళు అందరూ కూడా, రెడ్ క్రాస్ సంస్థ వారు అందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు. వాళ్ళే విరివిరిగా వాళ్ళే చేసుకున్నారు. మేము ఇది తీసుకుంటాం, మేము ఇది అంటే ఈ బ్లడ్ అనేది ఇప్పుడు మనకి ఎంత అత్యవసరమో అది అందరికి కూడా అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు నిన్నటి నుంచి కూడా దీక్షలో ఉన్నట్టు బ్లడ్ ఇస్తున్నారు. అంటే నిన్నటి నుంచి ఉన్నట్టు ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు ఒక సరైన ఆహారం తీసుకొని కరెక్ట్గా ఉండాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఆ ఆహారం ఆ ఆహారానికే ఉండి ఈరోజు రక్తం ఇవ్వడం జరుగుతుంది.
అంటే చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి కూడా రక్తదానం చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు అంటున్నారు. ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
ఈరోజు నాకు తెలిసి రెండు వేలు పైనే వస్తారు, రెండు వేలు రెండు వేల ఐదు వందల దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఇంకా పది గంటలు కూడా కాలేదు, అంటే ఇప్పటికే మొత్తం అన్ని అన్ని చోట్ల కూడా ఫుల్ అయిపోయినాయి. ఇంకా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కూడా ఉన్నారు. రెండు వేల ఐదు వందల మంది వరకు బ్లడ్ ఇవ్వడానికి ఉన్నాయి. నాకు తెలిసి రాష్ట్రంలోనే ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంపు ఈరోజు నారా లోకేష్ బాబు గారిది ఈరోజే అతిపెద్ద బ్లడ్ డొనేషన్ క్యాంపుగా మిగిలిపోవాలనే మా వాళ్ళు, మా నాయకులు, ముఖ్యంగా మా నాయకుల ఆశయం నెరవేరుతుందని ఆశిస్తున్నాను.
సరే, సోషల్ మంత్రి రిపోర్టుల కోసం వెళ్తున్నటువంటి కుటుంబంతో కూడా ఉండకుండా ఎలా చూస్తారు?
చాలా గొప్ప నాయకుడు అండి నారా లోకేష్ బాబు గారు. ఎందుకంటే ఆయన రాష్ట్రం కోసం పరితపిస్తున్నారు. రాష్ట్రం కోసం అందరూ ఏదో పబ్లిసిటీ కోసం చేసే నాయకులను చూసాం. చంద్ర మన లోకేష్ బాబు గారు పబ్లిసిటీ కాదు, అతను పని అయిన తర్వాత వచ్చి జనాలకు చెప్తాడు, ఇది మన మన రాష్ట్రానికి ఒక ఇండస్ట్రీ వస్తుంది, ఈ రూపంలో వస్తుంది, ఇంతమందికి ఉపాధి వస్తుందని. కానీ చాలామంది పోయి వచ్చిన తర్వాతే, మీరు పోయిన గవర్నమెంట్లో జగన్ రెడ్డి కూడా దావోస్ పోయాడు. ఆయన ఏం చెప్పాడు? ఎన్ని లక్షల కోట్లు మనకి పెట్టుబడులు వస్తున్నాయని చెప్పారు. ఏమైనా వచ్చాయా? ఏది రాలేదు. మన రాష్ట్రం దివాలా తీయడం తప్ప జగన్ రెడ్డికి ఏమీ లేదు. మొన్ననే ఉంది విశాఖ స్టీల్స్ ఉంది, ఉక్కు కర్మాగారం, పదకొండు వేల నాలుగు వందల కోట్లు కేంద్రం నుంచి నిధులు తెచ్చారంటే, అంటే అది ఆల్రెడీ అమ్మేసుకున్నారు అనే స్థాయి దాకా పోయి, అంటే దీని వ్యాపారం కూడా అయిపోయింది, ఎవరో పలానా వ్యక్తి కొంటున్నారు, కొనేసినారు, ఇది దీన్ని ఎవరు ఆపలేరు అన్నారు. అలాంటి విశాఖ స్టీల్ని ఆపిన శక్తి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ బాబు గారికి. ఇది కూడా why Visakha Vizag steels ఏదైతే మనం ఆపగి ఆపి ఈరోజు ప్రజలు విశాఖపట్నం ప్రజలందరికీ ఏదైతే రకంగా ఒక గిఫ్ట్గా ఉందో, మన రాష్ట్రం అంతా కూడా రేపు రాబోయే కాలంలో నారా లోకేష్ బాబు గారు కూడా అభివృద్ధిలో ముందుకెళ్తారని ఆశిద్దాం.
జన్మదిన ఎలా ఉన్నాయి?
ఈ ఇప్పుడే అంత చూస్తున్నారు, ఇంత వేలాదిగా ఈ రక్తదాన శిబిరానికి రావడం అంటే ఒక జనాలలో మార్పు వచ్చింది. మా యువ నాయకుని పైన ఎంతో నమ్మకం కలిగి ఆయన ప్రజల కోసం దావోస్లో ఉండి ఈరోజు ప్రతి మానవుడు ఏదైనా కానీ ఒక బర్త్డే అయినా ఒక మ్యారేజ్ డే అంటే తను ప్రత్యేకంగా రిజర్వ్గా ఉండి ఫ్యామిలీతో కేటాయించాలనే కాలంలో ఆయన ప్రజల కోసం ఈ అభివృద్ధి కోసం ఆయన అక్కడ ఉండి దావోస్లో ఉన్నా కూడా ఇక్కడ తెలుగుదేశం శ్రేణులు అయితేమి, సామాన్య ప్రజలైతేమి, మా ఎమ్మెల్యే గారు ఇక్కడ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు సురేంద్ర గారు ఎంతో ఏర్పాట్లు చేసి వేలాదిగా వస్తున్నారంటే ఇది ఆషామాషి అయిన విషయం కాదు. అలాంటిది ఇంకో విషయం చెప్పాలంటే ఇప్పుడు మా నాయకుడు ఎలాంటి ఏదన్నా కానీ ప్రజా దర్బారుకు పోయి ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా కానీ మా వాళ్ళు గల్ఫ్ దేశాలలో ఉన్నారనే వాళ్ళకి వెంటనే సాయం చేయడము, ఆరోగ్యాలు బాగాలేవన్నా కూడా వాళ్ళకి వెంటనే నిధులు విడుదల చేసే విధంగా అన్ని విధాలుగా జనాల మన్నలు పొందుతున్న నాయకుడు ఎవరంటే నారా లోకేష్ బాబు గారని చెప్పవచ్చు.
కళ్యాణ్.